ఈ బోర్డు కనిపిస్తుంది కదా, ఇది టెంపుల్ కి సంబంధించిన mobile number and landmark అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి రెండు రకాలైన మాలలు దొరుకుతాయండి. ఒకటి కరుంగళి మాల, రెండు సింగాలి అంట. ఈ మాల వేసుకున్న వాళ్ళు పాటించవలసిన నియమాలు ఎలా ఉంటాయో ఈ అన్న చెప్తున్నారు, వినండి.
షేవింగ్ హెయిర్ కట్ మాల తీసేయాలి. You attend సావు మాల తీసేయాలి. నైట్ స్లీపింగ్ అప్పుడు ఎవ్రీ డే మాల తీసేయాలి. మార్నింగ్ బాతింగ్ பண்ணி వేసుకోవచ్చు. ఫుడ్ வந்து veg non veg no problem. Okay.
Ladies
Ladies periods no problem. Periods no problem. இந்த மூணு కండిషన్స్ தான். నైట్ స్లీపింగ్ అప్పుడు తీసేయాలా, shaving hair cut, you attend సావు తీసేయాలి. మూడు కండిషన్. మార్నింగ్ எப்பயுமே ஒரு டூ பிசினஸ் వరకు మా బాతింగ్ బట్టి వేసుకోవచ్చు.
పీరియడ్స్ తీసేయాలి, చేసుకోవచ్చు.
No no problem, no problem. పీరియడ్స్ వేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
నాన్ వెజ్ తినేటప్పుడు ఎలాగో?
అందులో వేసుకోవచ్చు, no problem.
Thank you.
Okay.
అయితే యూట్యూబ్లో వస్తున్నట్టు ఈ మాల వేసుకోగానే ఏదో డబ్బు కలిసి వచ్చేస్తుంది, కోటేశ్వర్లు అయిపోతారని కాదండి. కరుంగాలి అనేది ఒక శాస్త్రీయమైన పేరుగల చెట్టు అండి. ఆ చెట్టు కలపకి విషాన్ని విరుగుడు చేసే అంత శక్తి ఉంటుందంట. ఈ మాల ధరించడం వల్ల ఉపయోగాలు ఏంటంటే, కోపం ఎక్కువగా ఉండి నెగిటివ్ ఆలోచనలతో ఇబ్బంది పడుతూ నరదిష్టి నరఘోష వల్ల ఎన్నో సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళకి ఈ మాల ధరించడం వల్ల అందులో ఉన్న ఉష్ణ శక్తి అనేది చాలా వరకు కంట్రోల్ చేస్తుందంట. అయితే ఈ మాల కావాలంటే డైరెక్ట్గా అక్కడికే వెళ్ళి కొనుక్కోవాలి. వాళ్ళకి ఎలాంటి వెబ్సైట్లు ఆన్లైన్లు లేవంటండి.